ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
స్వదేశంతో పాటు విదేశాల్లో యువతకు కొత్త అవకాశాలను సృష్టించేందుకు భారత్ వివిధ దేశాలతో వాణిజ్య, మొబిలిటీ ఒప్పందాలను కుదుర్చుకుంటోందని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఈ వాణిజ్య ఒప్పందాలు దేశ యువతకు కొత్త అవకాశాలు తీసుకొస్తాయని చెప్పారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు ప్రాంతాల్లో వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా జరిగిన పద్దెనిమిదవ రోజ్గార్ మేళాను ఉద్దేశించి మోదీ మాట్లాడారు. వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన అరవై ఒక్క వేల మంది అభ్యర్థులకు నియామక పత్రాలను వర్చువల్గా అందజేశారు. ప్రపంచంలోనే అత్యధిక యువత ఉన్న దేశం భారత్ అని, దేశం లోపల వెలుపల యువతకు కొత్త అవకాశాలను సృష్టించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని మోదీ పేర్కొన్నారు. రోజ్గార్ మేళాలో నియామక పత్రాలు పొందిన అభ్యర్థులు హోం మంత్రిత్వ శాఖ, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సహా పలు విభాగాల్లో బాధ్యతలు చేపట్టనున్నారు. మరోవైపు ఉపాధి కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని ప్రధానమంత్రి కార్యాలయం పేర్కొంది. ప్రధాని మోదీ నిబద్ధతకు అనుగుణంగా ఈ లక్ష్యాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి రోజ్గార్ మేళా ఒక కీలక ప్రయత్నమని ఒక ప్రకటనలో తెలిపింది. రోజ్గార్ మేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పదకొండు లక్షలకు పైగా నియామక పత్రాలను జారీ చేసినట్లు వెల్లడించింది.